Praise the Lord. దేవుడు మనల్ని మరొక నూతన దినంలోనికి ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. ఆయన అనుదినము తన నూతనమైన వాత్సల్యంతో మనల్ని సంరక్షిస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు. ఈ దినమంతయు ఆయన యొక్క సన్నిధానంలో మనము వాక్యం ధ్యానించిన తర్వాత వెళ్తున్నాం కదా. ఈ దినమంతా కూడా ఆయన కాపుదలలో మనం క్షేమంగా నడుచుకుందాం గాక. దేవుడు తన కృపను మనపైన కుమ్మరించునుగాక. వీడియో పూర్తిగా చూడండి, తప్పక ప్రార్థనలలో పాల్గొనండి. ఈ దినము మనము ధ్యానిస్తున్నటువంటి అంశము ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనము. వాటి యందు మనం నడుచుకునవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మనమంతా కూడా దేవుని యొక్క చిత్త ప్రకారము జీవించడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. మరి ఇంగ్లీష్లో అయితే ఎంతో చక్కటి మాట ఉపయోగించారు, we are God's masterpiece అని. దేవుని యొక్క అద్భుతమైన పని, చేతి పని, మాస్టర్ పీస్. ఎవరైనా చాలా గొప్పగా ఏదైనా పెయింటింగ్ వేస్తే అంటూ ఉంటారు మాస్టర్ పీస్ అని. చాలా గొప్ప గొప్ప చిత్రకారులు చేసినటువంటి ఆ చిత్రాలకు మనము అలాంటి పేరు పెడుతూ ఉంటాం, మాస్టర్ పీస్. అలాగే ఏదైనా ఒక శిల్పము ఎవరైనా తయారు చేసిన దాన్ని కూడా మాస్టర్ పీస్ అంటూ ఉంటాం. మరి ఒక గొప్ప పుస్తకం ఎవరైనా రచించితే దాన్ని కూడా మాస్టర్ పీస్ అంటే దే ఎవరైనా చాలా ప్రత్యేకంగా, చాలా ఉత్తమంగా, అత్యుత్తమమైనదిగా చేసినటువంటి దానికి మనము అలాంటి పేరు పెడుతున్నాం. మరి దేవుడైతే తాను చేసిన పనులలో అన్నిట్లో కూడా ఇది ఉత్తమమైనదని ఎంచి మనల్ని మాస్టర్ పీసెస్గా పెట్టాడు. నీవు ఒక మాస్టర్ పీస్, నేను ఒక మాస్టర్ పీస్. మనం అనుకుంటాము నాకేముంది, నాలో ఏముంది, నాకు నేను అసలు నాకేమి రాదు, అసలు నాకు మాట్లాడడం రాదు, నాకు ఈ పనులు రావు, అది రాదు, ఇది రాదు అని మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక గొప్ప నైపుణ్యాన్ని ఇచ్చి ఉన్నాడు మనం గమనించుకున్నట్లయితే. మరి మనము మనకివ్వబడినటువంటి ఆ నైపుణ్యాన్ని దేవుని కొరకు, దేవుని మహిమ కొరకు ఉపయోగించాలి. అది దేవుని యొక్క కోరిక. ఆయన మన కొరకు కొన్ని సిద్ధపరిచాడంట. మంచి కార్యాలను, సత్క్రియలను చేయాలని ఆయన సిద్ధపరిచాడు. ఆ సత్క్రియలు చేయడం కొరకు మనల్ని జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పాటు చేసుకున్నాడంట. ఎంత గొప్ప సంగతి కదా. మనము ఎంత గొప్ప దేవుని యొక్క ప్రణాళికలో ఎంత గొప్పగా ఉన్నామో ఒకసారి మనము ఆలోచిద్దాం. మనము అనుకుంటూ ఉంటాం కదా, నేను అసలు ఏం చేయలేకపోతున్నాను అని. కానీ దేవుడు మనల్ని ఖచ్చితంగా మంచి జీవ మంచి ఉద్దేశంతో మనల్ని వాడుకోవాలని అనుకుంటూ ఉన్నాడు. మనలో ఏ చిన్న తలాంతున్నా సరే దానిని మనము దేవుని కొరకు వాడుకున్నట్లయితే తప్పకుండా ఎంతో అద్భుతంగా రాణిస్తాము. దేవుడు ఒక్కొక్కరిని కూడా వేరువేరుగా చాలా అద్భుతంగా ప్రత్యేకంగా ని నిర్మించాడు. అన్నిటికంటే ముఖ్యంగా మనము ఆయనతో చక్కటి రిలేషన్షిప్లో ఉండాలని ఆయన కోరుకున్నాడు. ఆదామును ఆ విధంగానే సృష్టిస్తే ఆదాము దూరం అయిపోయాడు. దేవుడు తన సృష్టి కార్యక్రమాన్ని అంతటినీ మనము ఆదికాండంలో చూస్తాం కదా. దేవుడు ఏదైనా చేసినప్పుడు అది మంచిదని దేవుడు చూసినట్లుగా మనం చూస్తాం కదా. ఆయన జలములను సృష్టించినప్పుడు, ఆకాశ నక్షత్రాలు చూసిన చూ సృష్టించినప్పుడు, మరి చెట్లని, ఫలాలని, ఫలవృక్షాలను అన్నిటినీ, జీవరాశులను ఇవన్నీ కూడా సృష్టించినప్పుడు అంతా కూడా ఆయన మంచిదిగా ఎంచాడు. మరి నరుని సృష్టించినప్పుడు కూడా ఆయన అది చాలా మంచిది అని ఎంచాడు కనుకనే ఆయన మనల్ని సృష్టించాడు. అయితే నీలో ఒక ప్రత్యేకమైన డీటెయిల్స్ ఉన్నాయి, నాలో ఒక ప్రత్యేకమైన డీటెయిల్స్, అంటే ఒక్కొక్కళ్ళకి ఒక ప్రత్యేకత ఉన్నది. మరి మనం సాధారణంగా చెప్పుకుంటూ ఉంటాం కదా, ఫింగర్ ప్రింట్స్ అన్నిటికంటే ప్రాముఖ్యమైనవి. ఒక్కొక్కరి ఫింగర్ ప్రింట్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఒకరితో ఇంకొకరికి పోలికనే ఉండదు. కనుపాప కూడా అలాగే ఉంటుంది. చెవి నిర్మాణం, లోపల ఉన్నటువంటి సిస్టమ్స్ అన్నీ కూడా ఒకరికి ఉన్నట్లుగానే ఇంకొకళ్ళకి ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఈ వైవిధ్యం అంతా ఎందుకని అంటే దేవుడు ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా సృష్టించాడు కాబట్టే ఆ వైవిధ్యం. అలాగే మనము మనకున్నటువంటి తలాంతులలో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకవేళ నేను పెయింటింగ్ వేయగలుగుతానేమో, కానీ ఇంకొకళ్ళు నాలాగా వేయలేరు, ఇంకొకళ్ళు వేసినట్లాంటి పెయింటింగ్ నేను వేయలేను. అది ఎంత కాపీ చేసినా అందులో తప్పకుండా ఏదో ఒక డిఫరెన్స్ అనేది ఉండనే ఉంటుంది. ఆయన మనలను ప్రేమిస్తున్నాడు, మనలోని ప్రత్యేకతలను కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. అంతేకాదు, ఆయన మన కొరకు ఏదైతే ప్లాన్ చేసుకున్నాడో అదంతా కూడా మన ద్వారా నెరవేర్చాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ఆయన మనకు ఫ్రీ will ఇచ్చాడు. మన ఇష్ట ప్రకారంగా మనం జీవిస్తూ ఉంటాం. మరి దేవుని చిత్తాన్ని తెలుసుకొని దేవుని చిత్త ప్రకారం మనం జీవించినట్లయితే ఆయన అద్భుతమైన ప్రణాళికలో మనం కూడా ఎంతో అద్భుతంగా నడుచుకోవచ్చు. మనల్ని ఏ విధంగా సృష్టించినా సరే మనకు దేవునికి సంబంధం అయితే ఖచ్చితంగా ఉంది.
తల్లిదండ్రులకు మనకి ఏ విధంగా సంబంధం ఉందో అలాగే దేవునితో కూడా మనకు సంబంధం ఉంది. ఎందుకంటే గర్భంలో రూపించిన వాడు ఆయనే, మనలను నిన్నైనా నన్నైనా రూపించిన వాడు ఆయనే. కాబట్టి ఆయన మనల్ని రూపించినప్పుడు ఏ విధమైనటువంటి ఏర్పాటుతో రూపించాడో ఆయన ఆయనకు తెలుసు. కనుక ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం కూడా ఇతరులను ప్రేమించాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు కనుక మనం కూడా ఇతరులను ప్రేమించాలి, ఆయనను కూడా మనం ప్రేమించాలి. మనము ఒక ఉద్దేశం, చక్కటి ఉద్దేశం కలిగి దేవుని ప్రణాళిక చొప్పున నడుచుకోవడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఇది ఎప్పుడైతే మనం గ్రహిస్తామో అప్పటి నుండే మనము చక్కగా జీవించగలుగుతాము. లేకపోతే మనము మన ఇష్ట ప్రకారంగా జీవిస్తూ మన జీవితాన్ని సరైన రీతిలో నడిపించుకోలేము. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను నేను రిటైర్ అయిన తర్వాత నేను దేవుని పని చేయగలను, లేకపోతే నేను ఫలానా వయసులో నేను పని చేయగలను, ఇప్పుడైతే నేను చేయలేను, ఇలాంటి ఆలోచనలు మనకుంటాయి. కానీ మనం ఎక్కడున్నా కూడా దేవుణ్ణి స్తుతించగలం, ఎక్కడున్నా కూడా దేవుని కొరకు పని చేయగలం. ఈ ఈ యొక్క ఆలోచన మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. నువ్వు ఏ ప్లేస్లో ఉన్నావో అక్కడనే నువ్వు దేవును దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను ఎక్కడ పెట్టాడు? నిన్ను ఒక ప్లేస్లో పెట్టి ఉన్నాడు కదా. నువ్వు ఒక టీచర్వా, నువ్వు ఒక ప్రొఫెసర్వా, లేకపోతే నువ్వు ఒక డాక్టర్వా, లేకపోతే నువ్వు ఇంజనీర్వా, లేకపోతే ఆర్కిటెక్ట్వా, లేకపోతే నర్స్వా, ఏ పని ఏ ఉద్యోగం చేస్తున్నావు, ఏదైనా సరే అందులో నిన్ను ఉంచి ఉన్నాడు. నువ్వు ఒక వ్యాపారస్తునివా, ఆ వ్యాపారము చేసే స్థలంలో నిన్ను ఉంచి ఉన్నాడు. అంటే దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక నీ పట్ల ఉన్నది. కనుక నువ్వు ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ రంగంలో పనిచేస్తున్నా కూడా నువ్వు దేవునికి మహిమకరంగా జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. నీ ద్వారా, నీ యొక్క జీవితం ద్వారా, నీవు జీవించే జీవితం ద్వారా నువ్వు ఇతరులను ప్రభావితం చేయాలి, దేవుని వైపుకు ఇతరులను ఆకర్షించాలి అని ఆయన కోరుతూ ఉన్నాడు. మరి ఆ విధంగా నడుచుకోవడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఒకవేళ నువ్వు ఇంట్లో చాలా హౌస్ వైఫ్గా ఉండి చాలా భయంకరమైన పనులతో సతమతమైపోతున్నావేమో, అనారోగ్యంతో ఉన్నటువంటి ఓల్డ్ పేరెంట్స్, లేకపోతే ఇన్లాస్, లేకపోతే ఇంకా ఎవరైనా చూసుకోవాల్సి ఉన్నదేమో, లేకపోతే నువ్వు ఒక భర్తగా ఉండి విపరీతమైన ప్రెషర్స్తో ఉండి విపరీతమైన భా భారములు కలిగి ఉన్నావేమో, ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవుని స్తుతించు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఎందుకంటే నువ్వు ఉన్న ప్రదేశంలో అది ప్రదేశము నీకు దేవుడు పెట్టాడు. నన్నెందుకు ప్రభా ఇంత భయంకరమైన వేదనలో పెట్టావు, నువ్వెందుకు నన్ను ఇంత వేదన, నాకు ఇంత కష్ట పరిస్థితుల్లో నాకు ఇచ్చావు, ఇంత బీద ఇంట్లో నన్ను ఎందుకు పుట్టించావు అని కొంతమంది అడుగుతూ ఉంటారు. కానీ దేవుడు నిన్ను ఆ ప్లేస్లో పెట్టాడు అంటే తప్పకుండా దేవునికి ఒక ప్రణాళిక ఉంది. కనుక మనము ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ వేదనాకరమైన పరిస్థితిలో ఉన్నా నువ్వు తప్పకుండా స్తుతించు, దేవుణ్ణి స్తుతించు. నువ్వెక్కడున్నావో అక్కడ దేవుణ్ణి స్తుతించు. దేవుని చిత్త ప్రకారం నడుచుకోవడానికి నువ్వు దేవుని సహాయం అడుగు. దేవుడు నిన్ను ఆదరిస్తాడు, నిన్ను సరైన రీతిలో నడిపిస్తాడు. కాబట్టి మనము ఎన్ని సమస్యలు గుండా వెళ్తున్నప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతించడం నేర్చుకుందాం. దేవుని ప్రణాళిక చొప్పున నడుచుకోవడానికి నేర్చుకుందాం. ఒకవేళ ఆ సత్క్రియలు అవేనేమో, నువ్వెక్కడున్నావో నువ్వు చేసేవి అవేనేమో, వాటిని ఇంకా చక్కగా చేయడానికి మనం దేవుని యొక్క సహాయం అడుగుదాం. ఇంకా బాగా మనం ఆ విధంగా పని చేయడానికి దేవుడు మనకు సహాయం చేయాలని అడుగుదాం. మార్గం చూపించమని అడుగుదాం. దేవుడు తప్పకుండా మనకు మార్గం చూపిస్తాడు. స్తుతిద్దాం. దేవుడు మన స్తుతులను బట్టి మనల్ని ఒక ఇంకా ఇంకా మంచి ప్లేస్లో ఉంచడానికి దేవుడు మనకు సహాయపడతాడు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. అద్వితీయుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, మా ప్రభా, ఈ ఉదయకాలంలో మేము ప్రార్థనలు చేస్తుండగా మా ప్రార్థనలు ఆలకించండి. ఈ ఉదయకాలంలో ఉద్యోగ జీవితంలో ఎంతమంది అయితే ఉద్యోగాలకు వెళ్తున్నారో వారిని అందరినీ కూడా క్షేమంగా నడిపించండి. వారి ప్రయాణాలలో భద్రతను అనుగ్రహించండి ప్రభా నాయన. మరి వారి యొక్క ఉద్యోగ జీవితంలో వారు ఏ రంగంలో ఉన్నా సరే తండ్రి, ప్రతి రంగంలో ఉన్నటువంటి వారికి వారికి ఉన్నటువంటి కష్టాలేమో, వారికి ఉన్నటువంటి పరిస్థితులేమో, వారికి ఉన్నటువంటి సమస్యలేమో మాకు తెలియదు. కానీ ప్రభా, మీరు హృదయ రహస్యం జరిగినటువంటి దేవుడు. ఎంతోమంది తాము ఉన్నటువంటి ప్లేస్లో అవమానాలకు గురవుతున్నారు, అన్యాయాలకు గురవుతున్నారు. ఎంతోమంది ప్రభా నీకు నీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉన్నారు. ఎంతగానో నిందలకు గురవుతూ ఎంతగానో కష్టపడుతూ ఉన్నారు. అధికారులు వాళ్ళని అణచివేయడానికి ప్రయత్నిస్తున్నారు. కొలీగ్స్ వారిని విపరీతంగా చూస్తున్నారు. అయితే ప్రభా, మీరు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి నడిపించే గొప్ప దేవుడై ఉన్నారు. దేవుడా, నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధమైన దేవుడు నాయన, మా ప్రభా అద్భుతాలు చేయగలిగిన దేవుడు. మరి ఆ పని స్థలము అంతా కూడా మీరు పరిశుద్ధపరచమని వేడుకొంచున్నాం. ఆ పని స్థలంలోనైనా అది ఏ రంగమైనా సరే తండ్రి, ప్రతి విధమైనటువంటి అడ్డంకులను తొలగించమని వేడుకొంచున్నాము. అధికారుల మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మరి వివక్ష అనేది లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా అంతటా కూడా సమాధానకరమైన స్థితిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎంతమంది అయితేనైనా మరి అణచివేతకు గురవుతున్నారో వారి జీ వారి విషయంలో మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, కృప కలిగిన దేవుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు నీవే గనుక ప్రభా, చట్టాలను కూడా మార్చగలిగిన శక్తిమంతుడవు నీవే ప్రభా. నీవు న్యాయం జరిగిస్తావు తండ్రి. ప్రతి ఒక్కరి పక్షంగా న్యాయం జరిగించే దేవుడవు గనుక నీకు వందనాలు చెల్లించుకుంటూ అడుగుతున్నాము, సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని నీ ప్రణాళిక చొప్పున ఉత్తమమైన పనితనం చూపించే వారిగా, మంచి మాట తీరు కలిగిన వారుగా, నీ బిడ్డలుగా వారిని జీవించ జీవించినట్లుగా నేర్పించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, కృపామయుడవు తండ్రి, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు. విద్యార్థులను దీవించండి. విద్యార్థులు కూడా అనేక మందినైనా వివక్ష ఎదుర్కొంటున్నారు. అనేక మంది తండ్రి తమ జీవి తన తమ స్కూళ్లలో తండ్రి ఎంతగానో అణిచివేయబడుతున్నారు. మా ప్రభా, నీ బిడ్డలుగా ఉన్నటువంటి, విశ్వాసులుగా ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా నాయన ప్రభా చిన్నచూపు చూడబడుతున్నది. మా తండ్రి దేవా, మరి కనికరించండి. అలాంటి పరిస్థితులన్నీ కూడా మార్చివేయగలిగిన శక్తివంతుడు మీరు. అయితే ప్రభా, మీరు మాకిచ్చినటువంటి శక్తిని బట్టి, మీరు మాకిచ్చినటువంటి బలమును బట్టి మానసికంగా మేము ఎంతో ధైర్యంగా ప్రతి పరిస్థితిని ఎదుర్కోగలుగుతున్నందుకే నీకు వందనములు. అపవాదిని ఎదిరించే శక్తిని మాకు మీరు అనుగ్రహించినందుకు వందనములు. మాకు పిరికితనం గల ఆత్మను ఇవ్వకుండా ధైర్యం కలిగినటువంటి ఆత్మను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ప్రతి కుటుంబాన్ని కూడా మీరు దీవించండి. మా ప్రభా, ప్రతి కుటుంబంలో మీరు ఆ సమాధానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, మరి విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి పిల్లలందరి జీవితంలో కూడా మీరు అద్భుతాలు జరిగించండి. చక్కగా పరీక్షలు వ్రాసి మంచి మార్కులతో విజయం పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యం దయచేయండి. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం దయచేయండి నాయన. ఈ దినం నాయన మరి మంచిగా ఎంతమంది అయితే నాయన మంచి స్థితిలో మరి బిజినెస్లో ఫ్లరిష్ అవుతున్నారో అందరిని బట్టి కూడా నీకు వందనాలు. అయితే ప్రభా, వారు కూడా ఎన్నో వివక్షలు ఎదుర్కొంటూ అనేక మార్లు వాళ్ళను పడగొట్టాలని మరి పోటీదారులు, పోటీతత్వం కలిగినటువంటి వారు వారిని ఆ వారిని అణిచివేయాలని చూస్తూ ఉంటారు నాయన. అయితే ప్రభా, ప్రతి ఒక్కరి బిజినెస్ కూడా మీరు ఫ్లరిష్ చేయమని, ఇంకా ఇంకా అభివృద్ధిలోనికి తీసుకురామని ప్రార్థిస్తున్నాం. నీ విశ్వాసులైనటువంటి బిడ్డలు చేసే ఏ పనైనా కూడా తండ్రి, ఏ చిన్న పనైనా మొత్తం కూడా చాలా అద్భుతంగా అభివృద్ధిలోనికి వచ్చునుగాక. మా ప్రభా నాయన, ఏ చిన్న బిజినెస్ అయినా అది గొప్పగా వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. అప్పుల సమస్యను తీర్చివేయండి. ఆర్థిక పరిస్థితులను బాగు చేయండి. మా తండ్రి దేవ, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. మా తండ్రి దేవ, మరి ఎంతమంది అయితే వివాహం కొరకు ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సఫలత అనుగ్రహించండి. మా తండ్రి దేవ, మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డను దీవించి వాళ్ళని దర్శించండి. వాళ్ళను వాళ్ళలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. కుటుంబాలలో మరి ఇంట్లో పని చే ఉన్నటువంటి స్త్రీలు తండ్రి, మహిళలు సమస్యలు ఎదుర్కొంటుంటున్నారు. మరి వాళ్ళను కూడా మీరు దీవించి ప్రభా, వారు నీ యందు భయభక్తులతో విశ్వాసంతో ఎల్లప్పుడూ స్తుతిస్తూ పనులు చేయనట్లుగా ప్రభానైనా ఎలాంటి కోపతాపాలకు గురి కాకుండా వాళ్ళను మీరు దీవించండి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళను స్వస్థపరచండి. ఇళ్లలో పడకలలో ఉన్న వాళ్ళను కూడా మీరు లేవనెత్తండి, నడిపించండి తండ్రి ప్రభా. ఎవరు కూడా పలక పడకలలో లేవలేని స్థితిలో ఉండకుండా ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి స్వస్థత మీరిచ్చే దేవుడై ఉన్నారు. మా ప్రభా, ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. కుటుంబంలో ఎంతో మందికి ఆందోళన ఉన్నది మా ప్రభా, ఆ ఆందోళన అంతా కూడా తొలగించమని, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, అన్యాయాలకు గురైనటువంటి వారిని, అక్రమాలకు గురైనటువంటి వారిని దీవించి వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు సమస్తం చేయగలరు నాయన. మా తండ్రి, మీరు వారి పక్షంగా ఉండే ఉండే న్యాయమూర్తిగా ఉన్నారు కనుక ప్రతి ఒక్కరికి న్యాయం జరిగించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి మా కుటుంబాలన్నింటిలో కూడా నాయన శాంతి సమాధానం వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని, చిన్న బిడ్డలందరినీ నీ దయతో తండ్రి చక్క చక్కటి మార్గంలో ఎదుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేమందరము కూడా మా మా ప్రణాళికలను ఎరిగి నీ చిత్త ప్రకారం జీవించడానికి సహాయం చేయమని కూడా వేడుకుంటున్నాము. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ దినమంతా కూడా మీరు మా మాతో ఉండమని ప్రార్థిస్తున్నాము. మా పనులన్నీ కూడా మేము జయప్రదంగా చేయగలుగుటకు సహాయం చేయండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. ఇశ్రాయేల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మరి మా దేశంను దీవించండి. మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాము. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరూ నీ వైపునకు తిరుగునట్లుగా, నీ బిడ్డలుగా మారునట్లుగా సహాయం చేయండి నాయన. వ్యసనములకు గురైనటువంటి వారు యేసునామంలో స్వస్థత పొందుదురుగాక, విడుదల పొందుదురుగాక. తండ్రి, వారంతా కూడా నీ బిడ్డలుగా మారునట్లుగా సహాయం చేయండి. మా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, నీ ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేసి సమస్తమైన మేలులతో వారిని నింపమని వేడుకొంచున్నాము. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.